Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే మీకోసం నిసాన్ మైక్రా అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మీకేమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ అయితే చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. అలానే ఫ్రెండ్స్, వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది అయితే లైక్ చేస్తున్నారు. వీడియోని అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. అలానే మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి నిసాన్ మైక్రా అనమాట. ఎస్ఈ వేరియంట్ అనమాట. ఇది ఎక్స్ఈ వేరియంట్. రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవై ఏడు వరకు వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. రెండు వేల పన్నెండు మోడల్ అనమాట ఇది. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ అయితే సెకండ్ ఓనర్ అనమాట ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజిన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ అయితే లేవు. ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు ఫ్రెండ్స్. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఇంక ఈ కార్కి అయితే అరవై శాతంగా టైర్స్ అయితే ఉన్నాయి. అలానే ఏసీ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి అయితే పవర్ స్టీరింగ్ ఉంది, power windows, leather seats, audio system, అలానే సెంటర్ లాకింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. లెదర్ సీట్స్ అంటే కంపెనీతో వచ్చిన సీట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఈ కార్కి ఎయిర్ బ్యాగ్స్ కూడా అయితే ఉంటాయి. ఇంక ఈ కార్కి సస్పెన్షన్ ప్రాబ్లం లేదు. అలానే ఎక్కడ రస్ట్ అయితే రాలేదు. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ అయితే రెండు లక్షల నలభై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే Nissan Micra X V వేరియంట్ అనమాట. రెండు వేల పన్నెండు మోడల్, రెండు లక్షల నలభై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కాకినాడలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ అయితే చేయండి. మీరు కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.
The sun rays and on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.